గత పది రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు మరి చివరికి వ్యాపారస్తులు, అదేవిధంగా అనేక రకాల రంగాల వ్యాపారస్తులతో పాటు మరి చదువుల మా తల్లి ఒడిలో కూడా మరి వరద ప్రభావం చేరి వారి చదువులకు కూడా తీవ్రమైన ఆటంకం ఏర్పడిన పరిస్థితి కనపడుతూ ఉంది. khammam జిల్లాలో ప్రధానంగా విద్యా వ్యవస్థ మీద ఈ వరద బీభత్సం ఏదైతుందో ఈ బీభత్సం వలన విద్యా వ్యవస్థకు కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడిన నేపథ్యం, అదేవిధంగా ఆ చదువులు నేర్పే గురువులు సైతం ఈ వరద బీభత్సాన్ని చూసి విద్యార్థుల చదువులు కొనసాగడానికి ఈ వరద బీభత్సం తీవ్రమైన ఆటంకం కల్పించిందని చెప్పి ఒకవైపు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. అదేవిధంగా khammam జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి నయాబజార్ కళాశాలలో ఇప్పటికీ ధర దాదాపుగా గత పది రోజులుగా విద్యార్థుల పుస్తకాలు కానీ లేదా వివిధ రకాలకు సంబంధించినటువంటి నోట్ బుక్స్ కానీ లైబ్రరీలో ఉన్నటువంటి ఆ బుక్స్ కూడా మొత్తం కూడా మరి ఖరాబ్ అయ్యి మరి చదువులకు ఎటువంటి పనికిరానటువంటి పరిస్థితి కనపడుతుంది. దీనికి సంబంధించి అదే కళాశాలకు సంబంధించిన ప్రిన్సిపల్ గారు మన ఏమంటున్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం. సార్ చెప్పండి, మన కళాశాలకు వచ్చినటువంటి వరద గతంలో ఎప్పుడైనా వచ్చిందా లేదా ఇప్పుడే వచ్చిన తర్వాత ఎటువంటి నష్టం జరిగింది?
దాదాపు ఈ నలభై ఏళ్ళు అయిందండి ఈ కాలేజీ ఏర్పాటై. ఇరవై ఏళ్ల క్రితం ఈ బిల్డింగ్ కట్టారు. ఇంతవరకు ఇటువంటి విపత్తుని కనీ విని ఎరగదు నయాబజార్ కాలేజీ. కానీ ఉన్నది ఉన్నట్టుగా హఠాత్తుగా వరద ముంపు ఈ కళాశాలని ముంచెత్తింది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి class rooms, office, principal room, staff room మొత్తం కూడా వరదతో వరదమయమైపోయినాయి. రికార్డ్స్ అన్నీ కూడా తడిసి ముద్దయిపోయినాయి. దాదాపు పాతికేళ్ల రికార్డు కనీసం గుర్తుపట్టడానికి కూడా వీలు లేనట్టుగా తయారైంది. పిల్లల పాత సర్టిఫికెట్లు, కొత్త సర్టిఫికెట్లు అన్నీ కూడా మరి వరదలో మునిగిపోయినాయి. మరి పదకొండు బీరువాలల్లో ఉన్నటువంటి రికార్డ్స్తో పాటు కంప్యూటర్లు మొత్తం కూడా వరదమయమైనాయి. అదే రకంగా బయోమెట్రిక్ డివైసు, సీసీ కెమెరాలకు సంబంధించిన మానిటర్లు అన్నీ కూడా వరదలో తడిసి ముద్దయిపోయినాయి, ఎందుకు పనికి రాకుండా పోయినాయి. సాంకేతిక పరిజ్ఞానం ఇంత అభివృద్ధి చెందుతున్నా దీనికి ప్రత్యామ్నాయం ఏంటి అనేది కనుక్కోలేని పరిస్థితి ఉంది. మరి ఎక్స్పర్ట్స్ని పిలిపించి ఆ డేటా రికవర్ కావడానికి కూడా ప్రయత్నం చేసినప్పటికీ ఎటువంటి ఫలితము లేదు. మరి అడ్మిషన్ రిజిస్టర్లు, పేబుల్ రిజిస్టర్లు, అదే రకంగా లోపల ఉన్నటువంటి ప్రయోగ పరికరాలు, ల్యాబ్ ఎక్విప్మెంట్తో సహా తడిసి ముద్దయిపోయి పనికి రాకుండా పోయినాయి. విద్యార్థులకి గత వారం రోజులుగా సెలవులు ఇచ్చింది ప్రభుత్వం. ఇంకా వారం పది రోజులు అయితే తప్ప సరిగ్గా ఎండ వస్తే కానీ ఇదంతా కోలుకోని పరిస్థితి ఉంది. మరి దీన్ని క్లోరినేషన్ చేయించాలి, బ్లీచింగ్ అవన్నీ చల్లించాలి. క్యాంపస్ అంతా కూడా క్లీన్ చేయించడానికి మున్సిపల్ అధికారులని సంప్రదించడం జరిగింది. వాళ్ళు వచ్చి ఇది మొత్తం శుభ్రం చేస్తే తప్ప పిల్లల్ని అనుమతించే పరిస్థితి లేదండి.
సార్, మొదటి రోజు వచ్చినటువంటి వరద ఏదైతుందో రాత్రి సమయంలో ఈ వరద బీభత్సం పెరిగింది. మీరు ఉదయానికి కాలేజీ సమయానికి వచ్చేసరికి వరద ప్రభావం పెరిగిందా లేదా మీకు నైటే సమాచారం వచ్చిందా?
అంటే వర్షం మొదలైంది, వరద మొదలైంది శనివారం అర్ధరాత్రి అండి. తెల్లవారితే ఆదివారం సెలవు కావడం వల్ల పిల్లలు ఎవరు ఇక్కడికి వచ్చే పరిస్థితి లేదు. తెల్లవారుజామున వచ్చిన వరద అది ఇక్కడ వాళ్ళని వలసకి తీసుకొచ్చారు కూడా. ముంపు బాధితులు అందరినీ ఇక్కడ పునరావాసానికి తీసుకొచ్చారు. వచ్చిన కొద్దిసేపటికి వరద రావడం వల్ల వాళ్ళందరినీ ఇంకో ప్లేస్కి తరలించారు. సెలవు కావడం వల్ల మేము సకాలంలో ఇక్కడికి రాలేకపోయినాం. వచ్చినా ఆ వరద ముంపుకి ఈ రికార్డును భద్రపరిచే అవకాశం ఉండేది కాదండి.
అంటే ఒకసారి ఇప్పుడు ఈ రికార్డులకు సంబంధించిన దాంట్లో దాదాపు విద్యార్థులకు సంబంధించింది కావచ్చు, లైబ్రరీలో ఉన్నటువంటి ఏమేమి సర్టిఫికేట్లు కానీ ఏమేమి బుక్స్ అసలు ఇక్కడ తడిసి ముద్దయినాయి, పనికొచ్చేటి ఏమైనా ఉన్నాయా లేకపోతే అసలు పూర్తిగా పనికిరాదు?
అంటే రెండు వేల పన్నెండుకు ముందు మాత్రం టెన్త్ క్లాసు ఒరిజినల్ సర్టిఫికెట్లు తీసుకునే ఆ అలవాటు ఇక్కడ ఉండేది. అంటే అది ఆనవాయితీ, ప్రభుత్వ ఆదేశాలు కూడా ఆ రకంగా ఉన్నాయి. పన్నెండు తర్వాత ఎటువంటి ఒరిజినల్ సర్టిఫికెట్లు కూడా మేము తీసుకోలేదు పిల్లల దగ్గర. వాళ్ళ ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి పిల్లలై మాత్రం కొంతమందివి ఒరిజినల్స్ పాస్ అయిన తర్వాత తీసుకుపోకుండా ఇక్కడ మిగిలిపోయిన సర్టిఫికెట్లు కొన్ని ఉన్నాయి. అవి ఎన్నున్నాయి ఏంటనేది పూర్తిగా ఎండిన తర్వాత ఏమైనా పనికొస్తాయా పనికిరావా, పనికిరాని ఉంటే వాటన్నిటిని కూడా మేము ప్రభుత్వానికి తెలియజేయటం జరుగుతుంది.
అంటే ఇప్పుడు మనకు దాదాపు రికార్డులకు సంబంధించిన దాంట్లో దాదాపుగా పోయింది. ఆ డేటా రికవర్ చేయడానికి మీరు ఏం చర్యలు తీసుకుంటే ఎటువంటి అధికారులు సంప్రదించాలి, ఏం చేయబోతున్నారు?
అంటే ఇంకా అధికారులందరూ కూడా ఈ వరద సహాయ కార్యక్రమాలలోనే ఉన్నారు. మరి ఎవరి దగ్గరికి వెళ్ళే అవకాశం లేదు. జిల్లా కలెక్టర్తో సహా మా డిఐఓ గారికి కూడా సమాచారం ఇచ్చాము. ఇగో మీ కళ్ళ ముందే కనబడుతోంది రికార్డ్ అంతా. ఈ రికార్డ్ అంతా కూడా లిస్ట్ అవుట్ చేసి ఏమేం రికార్డు ఖరాబ్ అయినాయి, ఏమేం రికార్డు సేఫ్గా ఉన్నాయి అనేది వివరాలు మేము పై అధికారులకు పంపిస్తాం. అప్పుడు కానీ మాకు క్లియర్ పిక్చర్ వచ్చే అవకాశం ఉంది.
ఇది పరిస్థితి. ఏదేమైనా మొత్తానికి మనం చూడొచ్చు, ఇదే కళాశాలలో సంబంధించి ఇప్పటికి దాదాపుగా విద్యార్థులకు సంబంధించిన డేటా మొత్తం కూడా వరదలో మునిగిపోయి తడిసి ముద్దైన పరిస్థితి కూడా మనం చూడొచ్చు. ఇక్కడ ఒకవైపు మనం విజువల్ చూడొచ్చు. విజువల్ సంబంధించి ఇప్పుడు ఇప్పటికి కూడా ఈ డేటాను రికవర్ చేయడానికి కూడా మరి దానికి సంబంధిత అధికారులతో సంప్రదించి ప్రిన్సిపల్ కూడా విశ్వ ప్రయత్నం కొనసాగిస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తా ఉన్నాం. దీనికి సంబంధించి ఇప్పటికీ అనేక రకాలుగా మరి ఒకవైపున వరద బీభత్సం కొనసాగుతున్న నేపథ్యం ఉంది, మరొక వైపున విద్యార్థుల భవిష్యత్తుని మరి మునుముందు తీసుకుపోవడానికి వారి డేటాని ఏ విధంగా ముందుకు తీసుకురావాలనేటువంటి విషయాల మీద కూడా వాళ్ళు దృష్టి సారించి ఇప్పటికీ వారి కార్యాచరణ ముందుకు కొనసాగించే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇప్పటికి కూడా అనేక ప్రాంతాల్లో విద్యా సంస్థల్లో మరి నీరు చేరి విద్యార్థుల చదువులకు తీవ్ర ఆటంకం కలిగిన నేపథ్యంలో నష్టపోయిన విద్యార్థులను ఆదుకోవాలని చెప్పి మరొక వైపున విద్యార్థులకు రావాల్సినటువంటి సౌకర్య కల్పన కోసం విద్యార్థి సంఘాలు కూడా ప్రయత్నం చేస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా దీనికి సంబంధించి ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో విద్యార్థులు జరిగిన నష్టం పట్ల విద్యార్థి సంఘాలుగా ఎటువంటి డిమాండ్ చేయబోతున్నారు? మరి దానికి సంబంధించి పీడీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి మస్తాన్ మన ఏమంటున్నారు, వారిని అడిగి తెలుసుకున్నప్పుడు చెప్పండి, దీనికి జరిగిన విపత్తు నేపథ్యంలో విద్యార్థులుగా కావాల్సినటువంటి సౌకర్యాల పట్ల ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేయబోతున్నారు?
ఉమ్మడి khammam జిల్లా వ్యాప్తంగా గత పది రోజుల నుంచి భారీ వర్షాలు కురుస్తున్న పరిస్థితి ఉంది. దాంట్లో భాగంగానే నయాబజారు పక్కనున్న హాస్టల్, చిన్నపిల్లల హాస్టల్ ఏవైతే ఉన్నాయో మొత్తం కూడా నీరు చేరిన పరిస్థితి కనపడుతూ ఉంది. ఆ నీరు చేరడం వల్ల ఇక్కడ ఉన్న రికార్డులు ఏవైతే ఉన్నాయో, విద్యార్థులకి ఏవైతే మెమోలు ఏవైతే సర్టిఫికెట్లు ఏవైతే ఉన్నాయో అవి బయటికి పోకుండా విద్యార్థులు ఇక్కడ పెట్టు
తీసుకురావాలనేటువంటి విషయాల మీద కూడా వాళ్ళు దృష్టి సారించి ఇప్పటికీ వారి కార్యాచరణ ముందుకు కొనసాగించే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇప్పటికి కూడా అనేక ప్రాంతాల్లో విద్యా సంస్థల్లో మరి నీరు చేరి విద్యార్థుల చదువులకు తీవ్ర ఆటంకం కలిగిన నేపథ్యంలో నష్టపోయిన విద్యార్థులను ఆదుకోవాలని చెప్పి మరొక వైపున విద్యార్థులకు రావాల్సినటువంటి సౌకర్య కల్పన కోసం విద్యార్థి సంఘాలు కూడా ప్రయత్నం చేస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా దీనికి సంబంధించి ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో విద్యార్థులు జరిగిన నష్టం పట్ల విద్యార్థి సంఘాలుగా ఎటువంటి డిమాండ్ చేయబోతున్నారు? మరి దానికి సంబంధించి పీడీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి మస్తాన్ మన ఏమంటున్నారు, వారిని అడిగి తెలుసుకున్నప్పుడు చెప్పండి, దీనికి జరిగిన విపత్తు నేపథ్యంలో విద్యార్థులుగా కావాల్సినటువంటి సౌకర్యాల పట్ల ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేయబోతున్నారు?
ఉమ్మడి khammam జిల్లా వ్యాప్తంగా గత పది రోజుల నుంచి భారీ వర్షాలు కురుస్తున్న పరిస్థితి ఉంది. దాంట్లో భాగంగానే నయాబజారు పక్కనున్న హాస్టల్, చిన్నపిల్లల హాస్టల్ ఏవైతే ఉన్నాయో మొత్తం కూడా నీరు చేరిన పరిస్థితి కనపడుతూ ఉంది. ఆ నీరు చేరడం వల్ల ఇక్కడ ఉన్న రికార్డులు ఏవైతే ఉన్నాయో, విద్యార్థులకి ఏవైతే మెమోలు ఏవైతే సర్టిఫికెట్లు ఏవైతే ఉన్నాయో అవి బయటికి పోకుండా విద్యార్థులు ఇక్కడ పెట్టుకొని పోయిన పరిస్థితి కనపడుతూ ఉంది. తక్షణమే వాటిని రికార్డింగ్ చేసి అధికారులు ఎవరైతే ఉన్నారో జిల్లాధికారులు విద్యార్థులకు రావాల్సిన సర్టిఫికెట్లు ఏవైతే ఉన్నాయో తక్షణం వాటిని ఇప్పించాలాగా చూడాలని చెప్పి ఈ జిల్లా కలెక్టర్ గారిని మేము కోరుతా ఉన్నాం. అయినా కూడా జిల్లా కలెక్టరు ఏమి పట్టించుకోకుండా ఈరోజు వారు మొత్తం కూడా పక్కదారి పట్టించిన పరిస్థితి khammam జిల్లాలో కనపడుతూ ఉంది. ఈ ఎండ వెళ్తేనే ఈరోజు ఇక్కడ నయాబజార్ నడిబొడ్డున ఉన్న nayabhajar college మొత్తం కూడా జిల్లా వ్యాప్తంగా ఉన్న ఏదైతే కళాశాలలు ఉన్నాయో సర్టిఫికెట్లు మొత్తం కూడా ఈ ఈ పరిధిలోనే పెడతారు. మొత్తం కూడా తడిసి ముద్దైన పరిస్థితి, మట్టిమయమైన పరిస్థితి ఈ నయాబజార్ కనపడుతుంది. ఆల్రెడీ మనం చూసినాం, మొత్తం కంప్యూటర్లు కావచ్చు, బయట మొత్తం కూడా కంప్యూటర్లు ఉంటాయి. కంప్యూటర్లో నీళ్లు పోయి కూడా దగ్గర దగ్గర ఒక పదిహేను కంప్యూటర్లు ఖరాబ్ అయిన పరిస్థితి ఇక్కడ కనపడతా ఉంది. ఆ రోజు ఆదివారం కాబట్టి అక్కడ విద్యార్థులు రాకపోవడం అనేది ప్రాణభయం తప్పింది తప్ప, అదే విద్యార్థులు వస్తే మాత్రం ఎవరో ఒకరు ప్రాణాలు కూడా కోల్పోయే పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకంటే ప్రత్యక్షంగా పక్కనున్న అయితే బీసీ బాయ్స్ హాస్టల్ ఏవైతే ఉందో చిన్నపిల్లలు విద్యార్థులు కూడా చనిపోయే పరిస్థితి అక్కడ కనపడతా ఉంటే అక్కడ ఉన్న అధికారులు స్పందించి తక్షణమే అక్కడున్న వార్డెన్ కావచ్చు, అక్కడున్న బయట ఉన్న వ్యక్తులు వాళ్ళని తీసుకొచ్చి బయటికి తోలిన పరిస్థితి కనపడతా ఉంది. పక్కన స్కూల్ కూడా నడిపించిన పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకంటే ఈ వర్ష ప్రాంతాన్ని ముందుగానే అధికారులు ఏమి తెలియపరచకుండా వరద వరద వస్తున్నా కూడా ఇక్కడున్న ఏదైతే నీటిపారుదల శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమి హెచ్చరికలు జారీ చేయకుండా ఈరోజు నిమ్మిక నీరులాగా వ్యవహరించిన పరిస్థితి కనపడతా ఉంది. మొన్న మొన్న కూడా వర్షం మున్నేరు ప్రాంతంలో ఉన్న విద్యార్థులు కావచ్చు, విద్యార్థులు మున్నేరు ప్రాంతంలో ఉన్న విద్యార్థులు ఇళ్లలో సర్టిఫికేట్ మొత్తం కూడా తడిచి ముద్దైన పరిస్థితి కనపడతా ఉంది. మేము పీడిఎస్సి బృందంగా ప్రత్యేకంగా బొక్కాలగడ్డ, మంచిగడ్డ భవనం, ఈ నయాబజారు, ఇక్కడ ఏఎస్ఆర్ కాలేజీ లాంటి జిల్లా వ్యాప్తంగా మేము మొత్తం కూడా కళాశాలను సందర్శిస్తూ ఉన్నాం. ఈ రోజు నుంచి మొత్తం కూడా అదే పరిస్థితి కనపడతా ఉంది. తక్షణమే దీని మీద జిల్లాధికారులు స్పందించాలి.
ఒక పక్క విద్యార్థులు వర్షాలు వస్తే రాలేకపోతున్న పరిస్థితి, రోడ్ల మార్గాలు లేక ఉంటే, ఒక పక్క ప్రభుత్వం సెలవులు ప్రకటించినా కూడా కొన్ని ప్రైవేట్ కాలేజీలు ఈ khammam నగరంలో నడిపిస్తా ఉన్నా కూడా ఈ జిల్లాధికారులు ఏమీ పట్టించుకోవట్లే. తక్షణమే వీటి మీద చర్యలు తీసుకొని విద్యార్థులకు రావాల్సిన సర్టిఫికెట్లు ఏవైతే ఉన్నాయో జిల్లా ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ అధికారి కూడా స్పందించాలి. ఇంటర్ కమిషన్ ఎవరైతే ఉన్నారో మురళీ గారు కొత్తగా ఎన్నికయ్యారు, వాళ్ళకు కూడా మేము తెలియపరుస్తా ఉన్నాం. khammam జిల్లాలో అధిక పెద్ద నష్టపోయిన విద్యార్థులు నయాబజార్ కాలేజీ విద్యార్థులు తక్షణమే వీళ్ళకి సర్టిఫికెట్లు అందించేలాగా జిల్లా విద్యాశాఖ అధికారి తక్షణమే వీటి మీద విచారణ జరిపించి ఏ అయితే సర్టిఫికెట్లు పైన ఆ విద్యార్థులకి ఇంటికి పంపించేలాగా మేము వారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సమస్యను పరిష్కరించడం వల్ల పెద్ద ఎత్తున ఉద్యమాలకు సిద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా ముగ్గురు మంత్రులకి, కలెక్టర్కి హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ జిల్లాలో దాదాపుగా ఇప్పటికీ ప్రధానంగా నయాబజార్ కాలేజీతో పాటు జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడెక్కడ తీవ్రమైన నష్టం జరిగింది, ఈ ఎక్కడెక్కడ కళాశాల కావచ్చు, పాఠశాల కావచ్చు, హాస్టల్కి సంబంధించిన విద్యార్థులు ఎక్కడెక్కడ ఇబ్బంది పడుతున్నారు, అటువంటి మీ నోటీస్ ఎక్కడెక్కడ వచ్చింది?
ప్రధానంగా khammam పాలేరు నియోజకవర్గంలో ఉన్న ఏదైతే అక్కడ ఆశ్రమ పాఠశాల ఏవైతే ఉన్నాయో ఆశ్రమ పాఠశాలలో పాలేరు పక్కనే ఉంటుంది నవోదయ కావచ్చు, అక్కడ ఉన్న ఇంకో ఆశ్రమ పాఠశాల బీసీ ఆశ్రమ పాఠశాల ఉంది, దాంట్లో కూడా నీరు పోయిన పరిస్థితి కనపడుతుంది. khammam రూరల్ మండల కేంద్రంలో ఉన్న పక్కనే ఉంటుంది, బ్రిడ్జి పక్కనే, దాంట్లో కూడా మొత్తం కూడా విద్యార్థులు అక్కడ కూడా కంప్యూటర్లు ఆగమైన విద్యార్థులు బుక్స్ కావచ్చు అన్నీ కూడా అక్కడ తడిసి ముద్దైన పరిస్థితి khammam రూరల్ కనపడుతుంది. ప్రధానంగా వైరా మండల కేంద్రంలో మొత్తం ఎప్పటికీ వాన చిన్న వాన వస్తేనే అక్కడ ఉన్న గురుకులాలు కూడా మొత్తం నీళ్లు మునిగిన పరిస్థితి కనపడతా ఉంది. అక్కడ వైరా ప్రభుత్వ జూనియర్ కళాశాల కావచ్చు, ఏనుకూరు మండల కేంద్రంలో ఉన్న జూనియర్ కళాశాల కావచ్చు, ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్న కళాశాలల్లో అదే పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి దీని మీద అధికారులు స్పందించి తక్షణమే వాటి మీద చర్యలు చేపట్టి విద్యార్థులకు రావాల్సిన సర్టిఫికెట్లు తక్షణమే అందించేలాగా మేము చూస్తామని చెప్పి జిల్లా కలెక్టర్ కావచ్చు, మంత్రులు ఆదేశాలు ఇచ్చారు తప్ప క్యాంపులు పెడతామన్నారు తప్ప ఇంతవరకు ఆ క్యాంపులు కూడా ప్రవేశపెట్టని పరిస్థితి ఈ జిల్లా అధికారులు నిర్లక్ష్యంగా ఉన్న పరిస్థితి ఈ జిల్లాలో కనపడతా ఉంది.
ఇది పరిస్థితి. ఏదేమైనా మొత్తానికి khammam జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఇదే నయాబజార్ కళాశాలలో సంబంధించి హై స్కూల్ ఒకవైపు ఉంది, తర్వాత బీసీ గురుకుల హాస్టల్ ఒకటి ఉంది. ఈ హాస్టళ్ళు కానీ కళాశాల కానీ కాలేజీ కానీ ఈ కళాశాలలో చదువుతున్న విద్యార్థులకి మరి ఈ వరద బీభత్సం తీవ్రమైన ఆటంకం కలిగించిందని చెప్పుకోవచ్చు. మరొకవైపు జిల్లా వ్యాప్తంగా కూడా అనేక ప్రాంతాల్లో హాస్టల్స్లో కానీ లేదా కళాశాలలో ఆశ్రమ పాఠశాలలో కూడా విద్యార్థులకు మరి ఈ వరద బీభత్సం ఏదైతే ఉందో విద్యార్థుల చదువులకు తీవ్రమైన ఆటంకం కలిగించడంతో పాటు మరి గత గత వారం పది రోజులుగా సెలవులు ఇచ్చిన నేపథ్యంలో ఇప్పటి వరకు అధికారులు కూడా స్పందించి వారికి ఎటువంటి చర్యలు చేపట్టాలనేటువంటి దాని మీద ఇప్పటికీ ఒకవైపున ఆయా కళాశాలకు సంబంధించిన ప్రిన్సిపల్స్ కావచ్చు, లేదా ఆయా పాఠశాలకు సంబంధించిన ప్రధానోపాధ్యాయులు కావచ్చు, మరొకవైపున విద్యార్థి సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి జిల్లా అధికారులు ఎవరైతే ఉన్నారో జిల్లా అధికారులు స్పందించి విద్యార్థుల చదువులకు మరి బంగారు భవిష్యత్తు వేసేందుకు బాటలు వేసేందుకు ప్రయత్నం చేసే విధంగా వారి కనీస సౌకర్యాలు ఏర్పాటు చేసి చదువులు మున్ముందు భవిష్యత్తులో ఎటువంటి సంఘటనలు జరగకుండా ఉండేందుకు భవిష్యత్తు కార్యాచరణ రూపొందించేందుకు అధికారులు చర్యలు చేపట్టాలని చెప్పి విద్యార్థి సంఘ నేతలు కోరుతున్న పరిస్థితి కనపడతాం. కెమెరా పర్సన్ మనోజ్తో Venkateswarlu, V five news, Khammam నుంచి.